గ్రామ పెద్దలకు, చిన్నలకు, యూత్కు, అక్కచెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఈ ఊరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను కాబట్టి మీరందరూ దయచేసి నాకు ఆశీర్వదించగలని కోరుతున్నాను. నేను చేసే పనులు గ్రామ సమస్యలు, నీటి వ్యవస్థ, లైటింగు, రోడ్లు, నిరుద్యోగ సమస్య ఉన్నాయి కాబట్టి ఇవన్నీ గ్రామాన్ని అభివృద్ధి పైన నడిపిస్తానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. దయచేసి అక్కలు, చెల్లెళ్ళు అందరు కలిసి నన్ను అత్యధిక మేరతో గెలిపించాలని కోరుతున్నాను. అన్ని విధాల అభివృద్ధి పనులు నడిపిస్తానని, కుల మత భేదాలు లేకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని నా మాట ఇస్తున్నాను కాబట్టి అందరు దయచేసి నన్ను గెలిపించాలని మరొకసారి ప్రార్థిస్తున్నాను. దిగ్వాల్ గ్రామ ప్రజలందరికీ, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా యొక్క మనవి. దయచేసి అధిక మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన. దిగ్వాల్ అభివృద్ధిలో మీరు అందరూ బాట కావాలని, నాకు తోడు నిలుస్తారని మనసారా కోరుకుంటూ, మరోసారి మీరు అందరూ దీవిస్తారని, దిగ్వాల్ ప్రజలందరూ దీవిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మీకు గుర్తయింది?
ఫుట్బాల్ గుర్తుకే ఓటేయమని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, 14వ తారీఖు నాడు అందరూ కలిసి ఈ యొక్క తమ్ముణ్ణి, అన్నను ఫుట్బాల్ గుర్తుకు వేసి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తారని నా యొక్క మనవి. దిగ్వాల్ గ్రామ ప్రజలకు మరొక్కసారి నమస్కారం చేస్తూ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు మీరు మాటిస్తారు కదా, గెలిచినాక పని చేయకపోతే?
తప్పకుండా మాట ఇచ్చిన నిరుద్యోగ సమస్య ఉంది, యువత ఉన్నది, నీటి సమస్య చాలా ఉన్నది, లైటింగ్ సమస్య ఉన్నది, గ్రామ రోడ్లు బాగాలేవు. గ్రామ అభివృద్ధికి తప్పకుండా కట్టుబడి ఉంటానని మనవి చేస్తాను, ప్రార్థన చేస్తాను. కాబట్టి 14 తారీఖు నాడు బాలు గుర్తుకు ఓటేసి మీ అన్నను, మీ తమ్ముడిని అధిక మెజార్టీతో గెలిపించాలని నా యొక్క మనవి చేస్తాను మరియు ప్రార్థన చేస్తాను. ఎక్కడ కూడా ఏమీ అభివృద్ధి కార్యక్రమం కనపడలేదు కాబట్టి నేను రోజు రోజు తిరుగుతున్నాను పొద్దున్న నుంచి రాత్రి వరకు. దిగ్వాల్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా, అభివృద్ధి గ్రామంగా తీర్చిదిద్దాలంటే మీరందరూ నాకు తోడుగా ఉండాలి, మీరందరూ నాకు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. దయచేసి 14 తారీఖు నాడు బాల్ గుర్తుకు, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదిస్తారని మళ్ళీ మరీ మరీ ప్రార్థన చేస్తున్నాను. నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వికలాంగులకు 6,000 రూపాయలు పింఛన్ అమలు చేస్తా అని చెప్పారు కదా, ఎందుకు చేయలేదు సార్? వాళ్ళు కూడా హామీ ఇచ్చారు కదా.
ఇక హామీలు హామీలకే ఉంటాయండి అవన్నీ. వాళ్ళు ఏ హామీ నెరవేర్చారు, హామీలు ఇస్తారు, వెళ్ళిపోతారు. ఓటు టైంలో హామీలు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అంటారు. కానీ మనది ఒకటి అభివృద్ధి. గ్రామము ఇప్పటికే అభివృద్ధి చెందాల్సి ఉండే, ఇంతవరకు అభివృద్ధి చెందలేదు. కాబట్టి నేను ఒక నినాదం తీసుకున్నాను. తెలంగాణ రాష్ట్రంలోనే సంగారెడ్డి జిల్లాలోని కోహిర్ మండలంలో దిగ్వాల్ గ్రామము ఆదర్శ గ్రామంగా ఉండాలని నాదొక కోరిక, నాదొక కల. నా 25 సంవత్సరాల రాజకీయ చరిత్ర లోపల అదొక కల ఉన్నది. కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదిస్తే, 14 తారీఖు నాడు నన్ను ఆశీర్వదిస్తే మీరు చూడండి, 15 తారీఖు సంది నా పని కార్యక్రమం మొదలు పెడతాను. యువతకు, అక్కచెల్లెళ్లకు, అన్నదమ్ములకు ఈ గ్రామ సమస్య, నీటి సమస్య, రోడ్ సమస్య, లైటింగ్ సమస్య, నడవాలంటే ఇబ్బంది, రాత్రికి పోవాలంటే ఇబ్బంది, నీళ్లు తాగాలంటే ఇబ్బంది. 3 రోజులకు ఒకసారి సమస్య ఉందంటే నాకే సిగ్గు అనిపిస్తుంది. ఇక వాడ వాడ తిరుగుతుంటే ఈ హైవే గ్రామంలో 3 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి, రోడ్లు బాగాలేవు. ఇవన్నీ సమస్యలను తీరాలంటే నీ తమ్మునిగా, మీ అన్నగా, మీ స్నేహితుడిగా, మీ శ్రేయోభిలాషిగా నన్ను అధిక మెజార్టీతో గెలిపించి నన్ను ఆశీర్వదిస్తే ఈ గ్రామ అభివృద్ధి చేసి చూపిస్తా. ఉత్తమ గ్రామంగా జిల్లాలో, రాష్ట్రాల్లో మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని మీ అందరికీ మనవి చేస్తూ దయచేసి 14 తారీఖు నాడు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించని ప్రార్థన. నమస్కారం అందరికీ, గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
మీరు చెప్పండి సార్,
సార్, ఇక్కడ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు,
మీ పేరు కూడా చెప్పండి ఫస్ట్, మీ పేరు చెప్పండి.
నా పేరు నాగరాజ్ అండి.
ఓకే.
అన్నగారికి మేము సపోర్ట్గా నిలబడ్డాము. మా పార్టీ తరఫు నుండి వేణుగౌడ్ గోపాల్ గారు, వేణుగోపాల్ గౌడ్ అన్న ఇక్కడ ఫుట్బాల్ గుర్తుకు నిలబడ్డాడు.
అన్న అంటే ఎవరు?
మా అందరం అన్నకు ఎన్నుకున్నాము. ఇంతకుముందు ఉన్న సర్పంచులు, ఇంతకుముందు ఉన్న రాజకీయవేత్తలు ఇవన్నీ చెప్పి చెప్పి హామీలు ఇచ్చి ఏది నెరవేర్చకుండా మా దగ్గర నిరుద్యోగం చాలా ఉంది. ఇక్కడ గ్రామంలో పెద్ద పిరమిడ్ కంపెనీ ఉంది. ఆ కంపెనీలో స్థానికులకే ఉద్యోగాలనే మా నినాదం. స్థానికులకు ఉద్యోగాలు ఇప్పించగలరని అన్నకు మేము రిక్వెస్ట్ చేస్తే దానికి హామీగా మేము అన్న కోసం పనిచేస్తున్నాము. ఇక్కడ కెమికల్ ఉంటుంది ఊళ్ళల్లో వాటర్, దాన్ని కూడా పెద్ద సమస్య. మంచినీటి తాగునీటి చాలా సమస్య ఉంది. అన్న 100% హామీతో నెరవేరుస్తారండి. అన్న కోసం మేము పనిచేస్తున్నామండి. జై ఫుట్బాల్, జై ఫుట్బాల్.
లాస్ట్ మీ పేరు చెప్పండి సార్.
నాగరాజ్ అండి నా పేరు.
మీరు ఏం చెప్పదలుచుకుంటారు? క్యాండిడేట్ గురించి చెప్పండి మీరు.
నా పేరు భిక్షపతి. మన క్యాండిడేట్ వచ్చేసి వీరన్న వేణుప్రసాద్ గౌడ్. అన్న అభివృద్ధి గురించి ముందుకు పట్టుకు వచ్చాడు. మా దిగ్వాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. నీటి సమస్య కానీ, అప్పుడు ఇందాక అన్న నాగరాజు చెప్పింది 100% వాస్తవము. ఇక్కడ గత 30 ఏళ్ళ సంది ఒకే రాజకీయం నడుస్తుంది. యువతను చాలా తొక్కడం జరుగుతుంది. రెండోది ఏమనంటే నీటి సమస్య, ప్రతి బోర్లో కెమికల్ వేయడం వల్ల తాగడానికి నీళ్ళు దొరకడం లేదు. తాగడానికి నీళ్ళు వాటర్ 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి చాలా ఇబ్బందికర పడుతున్నారు ప్రజలు, ఇక్కడ ఉన్న దిగ్వాల్లో ఉన్న ప్రజలు. రెండోది మనకు రోడ్డు మీద ఊర్ల నుంచి చక్కగా దారి బాట లేదు, ఊరికి వెళ్ళే లోపలికి వెళ్ళే దారి బాట చక్కగా లేదు. దీన్ని ముందు తీసుకుపోవాలని అన్న కోరికతోని కోరుకుంటున్నాను. నన్ను గెలిపించి ఫుట్బాల్ని అతిథి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. జై ఫుట్బాల్, జై జై ఫుట్బాల్.
సార్ మీరేమైనా చెప్పదలుచుకుంటారా?
నా పేరు అల్గుల శ్రీనివాస్,
క్యాండిడేట్ గురించి చెప్పండి, విలేజ్ గురించి చెప్పండి.
దిగ్వాల్ విలేజ్. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా వేణుగోపాల్ గౌడ్ గారిని మేమందరం కలిసి నిలబెట్టడం జరిగింది. ఇక్కడ స్థానికంగా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా అయితే వర్షాకాలంలో అయితే డ్రైనేజ్ వ్యవస్థ, ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అనేది బాగా లేదు. కొన్ని ఏరియాల్లో అక్కడ చాలా వర్షం పడడంతో డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వల్ల ఇళ్లలో మునిగిపోవడం జరుగుతుంది కొన్ని ప్రాంతాలలో. అక్కడ అన్న భారీ మెజార్టీతో గెలిపిస్తే ఫస్ట్ అక్కడ ఉన్న సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా చేసి చూపిస్తాము అన్న తప్పకుండా గెలిచిన తర్వాత. ఇంకొకటి, రోడ్లు.
ఇప్పుడు విలేజ్లలో రోడ్లు సరిగ్గా లేవు, ఏం లేవు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా ఓట్లు అడుగుతున్నారు? ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నారు వాళ్ళకు?
మేము కొన్ని ప్రాంతాలలో, కొన్ని ఏరియాలలో తిరిగితే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇదే సమస్యలు చెప్తున్నారు. ముఖ్యంగా రోడ్లు ఇక్కడ ఉన్న వార్డు మెంబర్ కానీ ఎవరు కానీ పట్టించుకోవడం లేదని చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము తప్పకుండా గెలిస్తే ఖచ్చితంగా ఆ పనులు ఫస్ట్ చేస్తామని, ప్రజల పక్షాన ఉంటామని హామీ ఇస్తున్నాం.
మీరు గెలిచినా గెలవకున్నా కానీ ప్రజల పక్షాన ఉన్నారు, మీరు పనులు చేస్తారు మీరు.
ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేసి 14వ తారీఖున వేణుగోపాల్ అన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరుచున్నాము.
విలేజ్ వాళ్ళకు ఒకసారి మీరు ఛాన్స్ ఇవ్వమంటున్నారు.
ఆ ఛాన్స్ ఇవ్వమని తప్పకుండా ఈ పనులు చేసి
ఇస్తే మీరు తప్పకుండా గెలిస్తే మీరు పని చేస్తారు. ఒకవేళ గెలవకున్నా కానీ మీరు ప్రజల దగ్గర ఉండి ప్రజల సమస్యల మీద మీరు ఫైట్ చేసి పనులు కూడా చేస్తారు.
తప్పకుండా తప్పకుండా
ఇప్పుడు ఎంపీటీసీ కూడా మీరు ఏమన్నా ట్రై చేస్తున్నారా?
ఖచ్చితంగా ట్రై చేస్తామండి.
లాస్ట్.